Welcome to Telugu ex Christian YouTube channel. So ఇప్పుడు మనం ఈ వీడియోలో నేను రీసెంట్గా మధుర వెళ్ళొచ్చాను కదా, సో దానికి సంబంధించి కొన్ని విశేషాలు నేను మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ టైంలో ఎవరు వెళ్ళొద్దు, ఎందుకంటే అక్కడ వాతావరణము చాలా అంటే చాలా చలిగా ఉంది, తట్టుకోలేము. నేను ఆల్మోస్ట్ వచ్చేసరికి కంప్లీట్గా సిక్ అయిపోయాను. ఈ వీడియో వచ్చిన వెంటనే చేయాల్సింది, బట్ రెండు మూడు రోజులు ఇది నేను కోలుకోవడానికి. సో అంటే ఈ ట్రిప్ అనేది ఎలా జరిగింది, అక్కడ నేను చూసి ఏం నేర్చుకున్నాను.
అందరికీ నమస్కారం. సో ఇప్పుడు నేను ఎక్కడున్నానో తెలుసా? యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రిగా పరిపాలిస్తున్నటువంటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో వచ్చాను. ఈ ప్రాంతానికి ఉన్న స్పెషల్ అనేది తెలుసా? ఇది మధురై. ఓకే, సాక్షాత్ ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు అడుగుపెట్టినటువంటి నేల. సో ఇది నా డ్రీమ్ డెస్టినేషన్ కూడా. నాకు ప్రతి క్షణం గూస్ బంప్స్ లాగా ఉంది. ఈ ప్రాంతానికి ఉన్నటువంటి ప్రత్యేకతలు చెప్తాను చూడండి వన్ బై వన్. శ్రీకృష్ణుడు చిటికిన వేలతో గోవర్ధనగిరి పర్వతాన్ని, ఇటువంటి గోవర్ధనగిరి పర్వతం, రేపు పొద్దున అక్కడికి వెళ్తున్నాము. బృందావనం ఉంది. ఇక్కడ ఏ హోటల్ చూసినా ఎక్కడ పోయినా Krishna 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 hotel, Krishna lodge, Srikrishna room, అన్ని కృష్ణ పేరుతో ఉంటుందన్నమాట. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఒక్క చర్చి కనపడలేదు, ఒక్క పాస్టర్ కానీ లేడు. ఇక్కడ బయటకు వచ్చి యేసును ప్రచారం చేయడము, పాస్టర్లు వచ్చి ఇవన్నీ కూడా క్రైము. అట్లాగే ఇస్లాం కూడా అంతే. ఇక్కడ మసీదు కానీ కట్టడము, నమాజ్ చేయడము, ఇది కృష్ణుడు పుట్టినటువంటి ప్లేస్ కదా, ఇక్కడ అవి కూడా చేయకూడదు. అన్యమత పూర్తిగా నిషేధం అన్నమాట. ఇక్కడ ఎవరన్నా క్రిస్మస్ పండుగ మొన్న చేయలేదు, ఎవ్వరు కూడా చేయలేదు. ఎవరన్నా ఇంట్లో స్టార్ కనిపించినా వాళ్ళు ఎమ్మట అరెస్ట్ చేసేస్తారనమాట. అటువంటి కండిషన్స్, స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొచ్చాడనమాట యోగి ఆదిత్యనాథ్. చాలా హ్యాపీగా ఉంది ప్రతి క్షణం. నా డ్రీమ్ డెస్టినేషన్, ప్రతి క్షణం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నాన్ వెజ్ దొరకదు, ఎగ్ కూడా దొరకదు. ఎవరన్నా నాన్ వెజ్ ప్రియులు ఉంటే, నేను కూడా నాన్ వెజ్జే కాబట్టి ఇబ్బంది పడతారు. కాకపోతే అన్నిటికంటే ముఖ్యం శ్రీకృష్ణుడు అడుగుపెట్టినటువంటి నేల ప్రదేశానికి రావాలి. ఎవరైనా కానీ శ్రీకృష్ణుని మాయలో పడిపోతారు. నేను కూడా శ్రీకృష్ణుని మాయలో పడిపోయాను. సో రేపటి నుంచి నా ప్రయాణం ఒక్కొక్కటి ఉంటుంది. మీకు అవన్నీ నేను మీకు షార్ట్ వీడియో రూపంలో నేను మీకు చూపిస్తాను. అండ్ శ్రీకృష్ణుడిని నేను ఒక ప్రశ్న అడగాలి, ఎందుకంటే
స్టార్టింగ్ నేను మథురకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ప్రేమ మందిర్ ఉంది. ప్రేమ మందిర్ అయితే చాలా అద్భుతంగా ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మనసు చాలా ప్రశాంతంగా ఉంది. ముఖ్యంగా ఈవినింగ్ టైంలో లేజర్ షో అయితే ఎవరు మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఆ లేజర్ షో అయితే ఆ శ్రీకృష్ణుని యొక్క జననము కానీ, అతను చిన్నప్పుడు చేసినటువంటి చిలిపి చేష్టాలు కానీ, అనుభవించినటువంటి కష్టాలు అన్నీ కూడా ఆ లేజర్ షోలో చూపిస్తారు. సో ప్రేమ మందిరం అయితే మాత్రం చాలా అందంగా అద్భుతంగా ఉంది.
ఇక్కడ చాలా అద్భుతంగా ఉంది, మీకు కావాలంటే చూపిస్తాను.
టెంపుల్స్ కానీ ప్రతిదీ కానీ చాలా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా లేజర్ లైట్ షో కూడా.
ఇంకొక విషయం ఏంటంటే మనము యూట్యూబ్లో కొట్టినప్పుడు కానీ లేకపోతే ఈ ఏఐ టూల్స్లో కొట్టినప్పుడు కానీ మధుర ట్రిప్ అని కొడితే మీకు రెండో మూడో చూపిస్తున్నాయి. అంటే ఒకటి శ్రీకృష్ణ జన్మ స్థానం సంబంధించినటువంటి గుడి కావచ్చు, తర్వాత ప్రేమ మందిర్ కావచ్చు, తర్వాత మధుర మ్యూజియం కావచ్చు, తర్వాత ఇంకొకటి ఏదో టెంపుల్ ఉంది. సో ఈ నాలుగే కానీ ఇంకా అంతకుమించి అద్భుతమైన టెంపుల్స్ ఉన్నాయి. అంటే ఆ టెంపుల్స్ అనేవి నాకైతే అందులో చూపించలేదు, నేను అక్కడికి వెళ్ళి చూశాను. ఇప్పుడు మధురకు అక్కడ ప్రేమ మందిర్ అయిపోయిన తర్వాత అదే రూట్లో మనం కొంచెం ముందుకు వెళ్తే ఇంకా ఇస్కాన్ ఉంది. అక్కడ ఇస్కాన్ అయితే మాత్రము మనం దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. అందులో హరే కృష్ణ అనుకుంటూ అందరూ కూడా ఎగురుతూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు, శ్రీకృష్ణుని దర్శించుకుంటున్నారు. ఆ తర్వాత సెవెన్ హండ్రెడ్ ఫీట్ హైట్లో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి టెంపుల్ ఉంది. ఈ టెంపుల్కు సంబంధించి నాకైతే నెట్లో కానీ ఇదొక టూరిస్ట్ ప్లేస్ అన్నట్టు కూడా నాకు అందులో చూపించలేదు. నేను అందులో ట్రిప్లో కొట్టినప్పుడు అది కూడా అనుకోకుండా వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఏదో ఉందా అని చెప్పేసి నేను అక్కడికి వెళ్ళి సెక్యూరిటీ గార్డులు అడిగితే చెప్పారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అందులో ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటంటే అక్కడికి టెంపుల్కి వెళ్ళిన తర్వాత అక్కడ హరే కృష్ణ హరే కృష్ణ అనుకుంటూ మనము నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని చదువుతూ ఆ ఎంట్రీ ఉంటుంది. ఆ ఎంట్రీ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది.
Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama.
కానీ అది మాత్రము చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఆ టెంపుల్ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఓకే, అదంతా అయిపోయిన తర్వాత పక్కన చార్దార్ అని చెప్పేసి మరొకటి కూడా ఉంది. అక్కడ లక్ష్మీదేవి కావచ్చు, శివుడు కావచ్చు. అందులో లోపలికి అంటే ఇవన్నీ కూడా ఫ్రీ, మనం ఒక్క రూపాయి కూడా మనం టికెట్ పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఇంక్లూడింగ్ చెప్పుల స్టాండ్ కూడా ఫ్రీనే, వాటికి కూడా డబ్బులు ఏం తీసుకోరు. మ్యూజియం కూడా వెళ్ళి చూశాను అనమాట. మ్యూజియం
నమస్కారం. సో మొత్తానికి సూర్యుడు అయితే కనిపించిండు. నేను ఇంతవరకు ఎప్పుడు నా లైఫ్లో ఎటువంటి గ్లౌజులు వాడలేదు, కానీ ఇక్కడ మాత్రం చలి ఎముకలు కొరే చలి అనమాట. చలి అసలు మనం తట్టుకోలేము, చాలా పరిస్థితి ఉంటుంది. ఇంకా చెప్పాలంటే హెల్త్ కూడా అప్సెట్ అవుతుంది. ఈ వెదర్ మనం తట్టుకోలేము. సో ఇప్పుడే నేను ప్రేమ్ మందిర్కి వెళ్ళి చూసి మళ్ళీ ప్రేమ్ మందిర్కి వెళ్తున్నాను. ప్రేమ్ మందిర్ దారిలో రెండు చిన్న చిన్న టెంపుల్స్ కూడా చూసి అటు నుంచి అటే ప్రేమ్ మందిర్ వెళ్దామని. సాయంత్రం పూట ఈవినింగ్ లైట్ చాలా బాగుంటుందంట. అది అలాగే ఇక్కడ చూడండి మ్యూజియం. సో ఇక్కడ వచ్చేసి పూర్వకాలంలో, కానీ మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంది.
ఈ మ్యూజియంలో ఏంటంటే ఒకప్పుడు ఇస్లామిక్ వాళ్ళు రూలింగ్ చేస్తున్నటువంటి సమయంలో టెంపుల్స్లో ఉన్నటువంటి గుళ్ళు, విగ్రహాలు ఏ విధంగా అయితే ధ్వంసం చేశారో వాటికి సంబంధించినటువంటి అవశేషాలన్నీ కూడా అక్కడ ఆ మ్యూజియంలో చుట్టుపక్కల మొత్తం పెట్టారు. దాని తర్వాత మరుసటి రోజు వచ్చేసి శ్రీకృష్ణ జన్మభూమి అంటే శ్రీకృష్ణ జన్మస్థలం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళడానికంటే ముందే సెల్ ఫోన్స్ అనేవి అక్కడ అలో లేదు. నేను ఇందులో ఇక్కడ అబ్జర్వేషన్ చేసినది ఏంటంటే ప్రేమ్ మందిర్ దగ్గర ఉన్న వాళ్ళైతే సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు, లోపల అయితే కొంతమంది వాళ్ళ టీం వాళ్ళు అయితే ఉన్నారు. కానీ ఇక్కడైతే మాత్రం మొత్తం పోలీస్ డిపార్ట్మెంటే ఉన్నారు. మొబైల్ కానీ చెప్పులు కానీ అన్ని చోట్ల కూడా వీళ్ళే ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంటే ఉన్నారు అంత. ఓకే, ఇందులో నేను సెల్ ఫోన్ అలో లేదు కాబట్టి కొన్ని డ్రోన్ షాట్లు మీకు చూపిస్తాను. ఇందులో నేను అబ్జర్వేషన్ చేసింది ఏంటంటే ఇస్లామిక్ వాళ్ళు వాళ్ళు రూలింగ్ చేస్తున్న సమయంలో ఈ శ్రీకృష్ణ జన్మస్థలం అయినటువంటి ఈ గుడిని ఆక్రమించుకొని పైన మసీదులు అయితే కట్టారు. దానికి సంబంధించి మీకు పైన కూడా మీకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఆ తర్వాత మళ్ళీ మనం హ్యాండ్ ఓవర్ అయితే చేసుకున్నాము. అంటే మనం ఏ విధంగా అయితే అయోధ్యలో బాబ్రీ మసీదు నుంచి మన బలరాముని మనము పూజించుకుంటూ ఏ విధంగా అయితే మనం అది హ్యాండ్ ఓవర్ చేసుకున్నామో ఇది కూడా అలాగే హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను అయితే నాకు అనిపించింది. అక్కడ వచ్చేసి ప్రతి ఒక్కరు పోలీసు వాళ్ళ దగ్గర గన్లు ఉంటున్నాయి, చాలా స్ట్రిక్ట్గా ఉంటున్నారు. అక్కడ మొత్తం రూల్స్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. ఏమాత్రము కొంచెం అనుమానాస్పదంగా ఉన్నా కూడా వాళ్ళ మాట అరెస్ట్ చేస్తారంట అక్కడ. అదంతా నేను అబ్జర్వేషన్ చేశాను. ఆ తర్వాత అక్కడ నది దగ్గర ఒక గుడి కూడా ఉంది. ఆ గుడి వచ్చేసి అంత వాతావరణం ఏం బాగాలేదు. అంటే అక్కడ ఏంటంటే కొంచెం తెలియకపోతే అక్కడ మోసంగా మోసం చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. అంటే ఏంటంటే నేను మీకు గుడి చూపిస్తాను, ఆ పక్కన ఉన్నటువంటి నది ఉంది, ఆ నది కూడా చూపిస్తాను, వీటన్నిటికీ నాకు ఒక వంద రూపాయలు ఇస్తే చాలు అని చెప్పుకుంటూ ఒకరు ఎవరో వస్తారు. వాళ్ళ తర్వాత ఇంకొకడుకు ఇది నా డబ్బులు నాకు ఇవ్వండి అని చెప్పేసి మొత్తం మీద ఒక మూడు నాలుగు వందలు అలా ఫ్రాడ్ చేసేటోళ్ళు ఉంటారు అనమాట. అంటే తెలియకపోతే.
ఇక్కడ వచ్చేసి
మరి నాకైతే అంత ఫ్రాడ్ ఏం జరగలేదు, కానీ మనుషులు పక్కన పెట్టుకొని మొత్తం చూసి వచ్చాను. సో అదంతా అయిపోయింది. తర్వాత వచ్చేసి అప్పటికే వెదర్ అనేది చాలా అంటే చాలా చాలా కూల్గా ఉంది. Step by step step by step నేను సిక్ అవ్వడం అనేది స్టార్ట్ అయింది. సరే ఇంత దూరం వచ్చాయి కదా అని చెప్పేసి మనము శుక్రవారం రోజు తాజ్మహల్ చూడడానికి ఆగ్రాకు బయలుదేరాను. విషయం ఏంటంటే ఆ రోజు శుక్రవారము విజిటర్స్ are not allowed అంట. సరే తాజ్మహల్ వెనక నుంచి అయితే చూశాను. చూసేసి ఇంకా అప్పటికే కంప్లీట్గా నా పని అయితే అయిపోయింది. ఇక్కడ విషయం ఏంటంటే మనకి ఇక్కడ సౌత్ ఇండియన్ ఫుడ్ అక్కడ ఏది దొరకదు. ఎర్లీ మార్నింగే వాళ్ళు పరోటా తింటారు. ఆ పరోటా కూడా డిఫరెంట్గా ఉంటుంది. అది కూడా పెరుగులో తింటారు. మనది ఎట్లా తింటారో నాకైతే తె- తెలియదు. కాస్త కోస్త టీ ఒక్కటే కొంచెం బెటర్ అనిపించింది. ఆ మీల్స్ అయితే ఓకే, వెజ్ మీల్స్ అవన్నీ అయితే ఓకే. తర్వాత టిఫిన్ విషయంలో ఇది అక్కడ దోశ కానీ ఇడ్లీ కానీ ఇవేవి కానీ మనకు దొరకవు, అలాగుంటుంది పరిస్థితి. ఆడ ఎంత కూల్గా ఉంటుందంటే, ఎంత చల్లగా ఉంటుందంటే మన చేతిలో ఉంటుంది కదా ఈ రక్తం అంతా గడ్డ కట్టుకుపోతుంది. షూ లేసు కట్టుకుందామంటే కూడా చేతులు పనిచేయట్లేదు, ఎక్కడికక్కడ స్ట్రక్ అయిపోతుంది అనమాట. ఈ మొత్తం రక్తం అంతా స్ట్రక్ అయిపోతుంది. నాకు కొంతమంది కామెంట్లు చేశారు, మీరు అంత చలిలో వెళ్తున్నారు, మీకు స్వెటర్ కూడా లేదు, మీకు సిక్ అయిపోతారని చెప్పేసి. అది అనుకున్నట్టే జరిగింది. అక్కడ అదంతా అయిపోయిన తర్వాత మనము గట్టిగా ప్లాన్ చేసుకుంటే ఒక రెండు రోజుల్లో మథుర చూడొచ్చు. బృందావన్, మథుర ఇవి రెండు మనం ఒక రెండు రోజుల్లో చూడొచ్చు. వచ్చేటప్పుడు మాత్రము మనం అప్పుడప్పుడు మీటింగ్స్కి వెళ్తుంటాం కదా, ఇది అమ్మాయిలకు, సో ఇది వచ్చేసి చిన్నపిల్లలకి, ఇది వచ్చేసి అబ్బాయిలకు చేతులు కట్టుకోవడానికి బృందావనం నుంచి చాలా వరకు అంటే సంచి నిండా పట్టుకొచ్చాను అందరికీ ఇద్దామని. అన్నిటికంటే ఏంటంటే అక్కడ మనం ఎప్పుడైతే ప్రేమ మందిరికి వెళ్ళానో, అక్కడ శ్రీకృష్ణుని దర్శించుకున్నానో చాలా పీస్ఫుల్ అనిపించింది, మైండ్ చాలా రిలాక్స్ అనిపించింది. మీకు మహా అంటే రానుపోను ఫ్లైట్ ఛార్జెస్ అయితే తప్ప అక్కడికి వెళ్ళిన తర్వాత మనం చాలా లిమిటెడ్ బడ్జెట్లో మనం ఇవన్నీ కవర్ చేయొచ్చు. అక్కడ మనకు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలకే మంచి రూమ్స్ ఉన్నాయి. మనకు మనం ఏంటంటే ఈ సీజన్లో ఎవరు వెళ్ళొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సీజన్లో వెళ్ళి నా నాలాగా సిక్ అవ్వద్దు. చిన్న పిల్లలు కానీ మీ పేరెంట్స్ వృద్ధులు ఉంటే మాత్రం తట్టుకోలేరు, బయటికి కూడా రావడం చాలా కష్టం, నోటి నుంచి పొగలు వచ్చేస్తున్నాయి, అంత సిచ్ అంత ఉంటుందన్నమాట అక్కడ చలి. ఏప్రిల్ మే ఆ టైంలో ప్లాన్ చేసుకోండి, చాలా మంచిది. ఎప్పుడైతే ఇందులో ఎంటర్ అయినానో అంటే అన్నిటికన్నా ప్రేమ్ మందిర్ కానీ ఇస్కాన్లో కానీ ఏదో తెలియని ఒక పాజిటివ్ ఎనర్జీ, ఆ వైబ్ అనేది వేరేలా ఉంటుంది. మైండ్ చాలా రిలాక్స్ ఉంటుంది, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంటే చెప్పలేమన్నమాట, ఆ వైబ్ మాటలతో కూడా నేను వివరించలేను, అంతగా అంత మంచిగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క చూసుకొని ఫ్యామిలీతో పాటు ఈ ట్రిప్ అనందరూ ప్రతి ఒక్కరు చూసి ఎంజాయ్ చేయండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం ఫ్రీనే, మొత్తం బృందావనం కానీ ఏడు వందల ఫీటు అడుగు హైట్లో ఉన్నటువంటి ఇస్కాన్ టెంపుల్ కానీ శ్రీకృష్ణునికి సంబంధించిన ఇవి కానీ మిగతా అన్ని చారు చారుదారని ఇంకొకటి ఉంది, అద్భుతంగా ఉంటుంది టెంపుల్. అది చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, మైండ్ చాలా రిలాక్స్ అవుతుంది. అవి కానీ ఇవన్నీ కూడా ఒక్క రూపాయి కూడా మనం ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు టికెట్కి, మొత్తం ఫ్రీనే, బ్యూటిఫుల్గా ఉంటుంది. అవన్నీ మెయింటెనెన్స్ కూడా చక్కగా మెయింటైన్ చేస్తారు. మీరు మొబైల్స్ వాళ్ళు టేకప్ చేసుకున్న, చెప్పులు వాళ్ళు టేకప్ చేసుకున్న దానికి కూడా వాళ్ళు ఒక్క రూపాయి కూడా తీసుకోరు.
ఓకే, బయట మనం ఏదైనా కొనుక్కుంటే వాటికి ఏదైనా పెట్టుకుంటే మేము, కానీ తర్వాత హైవే రోడ్స్ కానీ ఇంతకుముందు మథురాలో ఇలా లేదంట. ఇప్పుడు అయితే మాత్రం మంచిగా రోడ్స్ కానీ నీట్గా ఉంది, మంచిగా మెయింటెనెన్స్ చేస్తున్నారు. అది ఎప్పుడైతే యోగి ఆదిత్యనాథ్ గారు ముఖ్యమంత్రిగా చేపట్టారు అంటే ఆ తర్వాత నుంచే ఆ డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అయిందని, అవన్నీ కూడా రాష్ట్రంలో వచ్చే బడ్జెట్ తోటి ఆ టెంపుల్స్ అన్నీ కట్టారని, అక్కడ పలకరింపు కూడా రాధే రాధే హరే కృష్ణ అంటే హాయ్ బాయ్ గుడ్ నైట్ ఇలా పిలుచుకోరు అనమాట వాళ్ళు. అది చాలా పవిత్రంగా భావిస్తారు. ఆ ప్రదేశం మొత్తం ఎంత పప్ప ఎంత పవిత్రంగా కృష్ణుడు పుట్టారు అని చెప్పేసి ఎంత పవిత్రంగా భావిస్తారు అంటే అక్కడ మీకు ఎక్కడ కూడా నాన్ వెజ్ కాదు కదా, ఎగ్గు కూడా మీకు దొరకదు. అంత పవిత్రంగా ఆ ప్రదేశాన్ని వాళ్ళు భావిస్తారు. చిన్న చీమ కూడా ప్రతి ఏ జీవికి కూడా హాని కలగకూడదు అన్నంత ఇదిగా అక్కడ అంత పవిత్రంగా భావిస్తారు. ఓకే, ఇందులో మరీ ముఖ్యంగా నాకు అన్నిటికన్నా సంతోషకరమైనటువంటి విషయం ఏంటంటే అక్కడ ఎక్కడ కూడా క్రిస్మస్ క్రిస్టియన్స్ లేరు. ఒక క్రిస్మస్ స్టార్ కనపడలేదు, హ్యాపీ క్రిస్మస్ అంటూ ఒక బోర్డు కనపడలేదు, హ్యాపీ న్యూ ఇయర్ అనుకుంటే ఒక బోర్డు కనపడలేదు. అక్కడ హైవే రోడ్ల మీద కూడా శ్రీకృష్ణునికి సంబంధించినటువంటి అన్ని కృష్ణ హోటల్స్ కానీ కృష్ణ మొత్తం కృష్ణ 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 అన్ని అవే అయ్యే పేర్లు కనిపిస్తాయి మీకు. ఈవెన్ మీరు హైవే రోడ్డు మీద వెళ్ళినప్పుడు కానీ అక్కడ బృందావనం ఇన్ని కిలోమీటర్లు అని చెప్పేసి హైవే బోర్డుల మీద కూడా మీకు శ్రీకృష్ణుడు కనిపిస్తాడు అనమాట. అంత ఇదిగా ఇవన్నీ కూడా యోగి ఆదిత్యనాథ్ గారు అధికారంలో వచ్చిన తర్వాతనే ఇక్కడ ఇలా ఈ విధమైనటువంటి అభివృద్ధి కనపడింది అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. ఈ బయటకు వచ్చి పాస్టర్ల లాగా ప్రచారాలు చేయడము, పాస్టర్ లాగా యేసు దేవుడు అని చెప్పేసి ఈ అన్యమత ప్రచారం అనేది ఆ ప్రదేశంలో పూర్తిగా నిషేధం. అవి ఎక్కడ కూడా బయట బహిరంగ సభలలో కూడా చేయకూడదు. మసీదులు కూడా అంతే, ముస్లిమ్స్ కానీ ఇది కృష్ణుడు పుట్టినటువంటి ఏరియా, సో ఈ ఏరియాలో ఇతర మతస్థులకు సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలు ఈ ప్రాంతంలో చేయకూడదు అనే ఒక స్ట్రిక్ట్ రూల్ కండిషన్ అక్కడ పెట్టారనమాట. సలాం యోగి సార్, సలాం అండి. మేము ఇన్ని రోజులు ఎక్కడో వార్తల్లో చూసాము, మెసేజ్ రూపంలో చూసాము, కానీ మీ వర్క్ మీ పనితనం ఏదైతే ఉందో ఇప్పుడు నేను లైవ్లో కళ్ళతో చూసి కళ్ళతో చూసి చెప్తున్నాను అనమాట ఈ విషయాలన్నీ కూడా. చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ సంక్రాంతి సీజన్ స్టార్ట్ అయింది. నేను కూడా ఒకటి రెండు రోజులు ఊరెళ్ళేది ఉంది. ఆ తర్వాత మళ్ళీ మన యథావిధిగా మన ప్రోగ్రామ్స్, మన డిబేట్స్, మన విలేజ్ మీటింగ్స్ ఇవన్నీ కూడా వస్తాయి. సో ఈ వీడియోకైతే ఇంతే. ఏది ఏమైనా మథురకు వెళ్ళొచ్చిన తర్వాత మాత్రము చాలా అంటే కొంచెం హెల్త్ ఒక్కటే బాగాలేదు. ఇంకా ఇప్పటికి కూడా నేను క్యూర్ అవ్వలేకపోయాను. ఇప్పుడు కూడా ఇంకా నేను అక్కడున్న ఆ వెదర్కి నాకు సెట్ అవ్వలేదు, కానీ ఇప్పుడిప్పుడే కొంచెం క్యూర్ అవుతున్నాను. ఈ విషయం పక్కన పెడితే మాత్రము అక్కడ బృందా బృందావనంలో ప్రేమ మందిర్లో కృష్ణుని చూసినప్పుడు కానీ ఇస్కాన్లో చూసినప్పుడు కానీ చాలా పీస్ఫుల్గా, మైండ్ రిలాక్స్గా, శక్తివంతంగా ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే చాలా వచ్చింది అని అయితే బలంగా చెప్తున్నాను. సో ఈ వీడియోకి అయితే ఇంతే. Please do subscribe our ex Christian YouTube channel. Thank you so much.